హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కోడిగుడ్డు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ సైడ్ డిష్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లో కానీ చపాతీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కిచెన్లో మిగిలిపోయిన కూరగాయలు ఏమైనా ఉంటే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కోడిగుడ్డు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఒక మూడు కోడిగుడ్లను తీసుకొని ఉడికించుకున్నాను, ఉడకబెడుతున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఎగ్స్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ని వేడి చేసుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ను యాడ్ చేసుకోండి. కడాయిలో యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నూనె వేగిన తర్వాత పోపు దినుసుల్ని వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ ఆవాలను వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్లో దోరగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అంతా కూడా బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఒక వన్ మినిట్ అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లో, పచ్చిమిరపకాయ ముక్కల్లో బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన అంతా కూడా పోయిందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న మిక్స్డ్ వెజిటేబుల్స్ని మనం యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రెండు బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో కట్ చేసి వేసుకున్నానండి. క్యారెట్ ముక్కల్ని కూడా మీడియం సైజులో కట్ చేసి వేసుకోండి. తర్వాత క్యాప్సికము ఒక రెండు క్యాప్సికమ్ ముక్కల్ని క్యాప్సికమ్ని కూడా తీసుకొని ముక్కలుగా తరిగి వేసుకోండి.
ఇలా కిచెన్లో మిగిలిపోయిన కూరగాయలు ఏమైనా ఉంటే ఏమైనా సరే మీరు వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. పచ్చి బఠానీలు కానీ బీన్స్ కానీ ఏమైనా కూడా మీరు మిగిలిపోయిన కూరగాయలు ఏమైనా ఉంటే మీరు ఇలా యాడ్ చేసుకోవచ్చు. నేను క్యారెట్ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని తీసుకున్నానండి. ఇవి కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. మీరు కుక్కర్లో అయినా సరే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక మూడు వంకాయలని కట్ చేసి వేసుకుంటున్నానండి. మూడు వంకాయలని వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కలిసిపోయేలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకుందామండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా మెత్తపడేంత వరకు మిక్స్ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోతున్నాయండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఎర్రగా పండిన రెండు టొమాటోల్ని ముక్కలుగా చేసి వేసుకోండి. టొమాటోల్ని ముక్కలుగా చేసి వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలా బాగా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలండి. మనం కడాయిలో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపే కుక్ అవుతాయండి క్యారెట్ ముక్కలు కానీ బంగాళదుంప ముక్కలు కానీ. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం కారంని యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. మనం ఇందాక వేసాం కదండి, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుని సరిపడా వేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి ఉప్పుని. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనం ఉడికించుకోవాలండి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా ఉడికించుకుందామండి. అటు ఇటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా ఉడికించుకుందాము.
ఇప్పుడు వెజిటబుల్ వెజిటబుల్ పీసెస్ అన్నీ కూడా ఉడికిపోయాయండి. కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. ఒకసారి మనం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలాను యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. స్పైసెస్ అన్నీ పట్టే వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకోసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికేదాకా మనము బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా మనం మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలా ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఈ కర్రీలో పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చండి. పచ్చి బఠానీలు కానీ బీన్స్ కానీ ఏవైనా సరే మిగిలిపోయిన కూరగాయలు ఉంటాయి కదండి, కొంచెం కొంచెం మిగిలిపోయిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఈ విధంగా మిక్స్డ్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పైన కోడిగుడ్లను కూడా మనం బాయిల్ చేసుకొని వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కోడిగుడ్డు వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ పరోటాస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్లోకి పులావ్స్లోకి కూడా మనం ఈ కర్రీని తినవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయండి.
కిచెన్లో మిగిలిపోయి ఉంటాయి కదండి వెజిటేబుల్స్, అవి ఏవైనా సరే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎగ్స్ని వేసుకొని బాయిల్ చేసుకొని ఇలా వేసుకుంటే రైస్లోకి చపాతీస్లోకి తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. బిర్యానీస్లోకి, పులావ్స్ పులావ్స్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.